Hi hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ కొబ్బరి హల్వా. ఈ కొబ్బరి హల్వాని సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. చాలా అంటే చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఇది ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేశారంటే వన్ మంత్ వరకు కూడా దీన్ని తీసుకోవచ్చు, అంత బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ కొబ్బరి హల్వా తయారీ ఏంటో ఈ వీడియోలో చూసేయండి. ఈ కొబ్బరి హల్వా తయారీకి ఒక సగం చెక్క వరకు పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. ఇలా ఒకసారి వాష్ చేసుకొని కొబ్బరికి వెనుక భాగంలో ఉన్న పొట్టుని తీసేసుకోవాలి. ఇలా పొట్టుతో చేశారంటే మొత్తం కొబ్బరి స్మెల్ వచ్చేస్తుంది. అలా వచ్చినట్లయితే తినాలి అనిపించదు. ఇలా కొబ్బరి పొట్టుని మొత్తం పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా పీల్ ఆఫ్ చేసిన తర్వాత మరి కొద్దిగా వాటర్ని తీసుకొని వాటర్లో వేసి వాష్ చేసుకోవాలి. ప్లీజ్ ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా పచ్చి కొబ్బరికి ఉన్న పొట్టుని మొత్తం పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఏమాత్రం ఉన్నా కూడా కొబ్బరి వాసన అనేది వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఇలా పీల్ ఆఫ్ చేసుకొని వేరొక బౌల్ని తీసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేయడం వల్ల వెనుక భాగంలో ఉన్న పొట్టు ఏమైనా ఉన్నా కూడా అది ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇలా వాష్ చేసుకొని నీళ్ళు లేకుండా తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా కొబ్బరికి ఉన్న వాటర్ మొత్తం పోయేంత వరకు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా మనకి చేత్తో తురుముని చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో పట్టుకునేలాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని తురుముకోవాలి. దీనిని కేవలం తురిమితేనే చాలా బాగుంటుంది. పీల్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేశారంటే అంత మంచిగా అనిపించదు. ఇలా చూడడానికి తినడానికి బాగుండాలి అంటే ఈ విధంగా తురిమి తీసుకోవాలి. ఇలా తురిమిగా వచ్చిన దాన్ని ఒక కప్పుతో కానీ చిన్న బౌల్తో కానీ మెజర్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి బెల్లం ఎంత పడుతుంది అనేది ఈజీగా తెలుస్తుంది. దీనికి పాకం పట్టాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు. ఈ విధంగా నేను ఒక హాఫ్ చెక్క వరకు కొబ్బరి తురుమును తురుముగా ఒక కప్పున్నర వరకు అయితే కొబ్బరి తురుము వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత వేరొక కడాయిని పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా ఉన్న మీగడని వేసుకోవాలి. మీగడ ఇష్టం లేని వాళ్ళు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మీగడతో చేస్తున్నాను. ఫ్రెష్గా ఉన్న మీగడ అయితే చాలా బాగుంటుంది. ఇలా మీగడని ఒక్క వన్ మినిట్ వరకు కరిగించుకోవాలి. ఇలా కరిగిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని వేసి పచ్చివాసన పోయేంత వరకు అటు ఇటు కలుపుతూ రోస్ట్ చేసుకోవాలి. దీనిలోకి నీళ్ళని కానీ పాలని కానీ వేయాల్సిన అవసరం లేదు. కేవలం మీగడతో మాత్రమే దీనిని ఫ్రై చేసుకోవాలి. ఇలా సగం వేగిన తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ వరకు మీగడని వేసి మరొక రెండు నిమిషాలు ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేలాగా దీనిని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒకటిన్నర కప్పుల వరకు కొబ్బరి తురుముని తీసుకున్నాం కదా, దీనికి ముప్పావు కప్పు వరకు బెల్లం సరిపోతుంది. బెల్లం ఇష్టం లేని వాళ్ళు చక్కెర వేసుకొని చేసినా కూడా చాలా బాగుంటుంది. దీనిలోకి ఒక రెండు యాలకులని దంచి వేసుకోవాలి. ఇలా వేసినట్లయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. దీనిలోకి ఒక చిటికెడు ఉప్పుని వేశారంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఏ స్వీట్ చేసినా కూడా ఒక చిటికెడు ఉప్పు వేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి చేస్తేనే ఈ స్వీట్ కూడా చాలా బాగా కుదురుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కూల్ అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ట్రై చేయండి. Thank you for watching.